హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు పక్కింటి వాళ్ళు స్నాక్స్ పంపారండి. అసలు ఏమేమి పంపారు ఏందనేది ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు ఏమేమి పంపారంటే చెక్కలు, బియ్యపిండితో చేస్తారు కానీ అవి చెక్కలు, అరిసెలు, లడ్లు మరియు కారపూస. కారపూస కూడా అంటే చాలా ఇష్టం అండి. హాట్ అంటే నాకు స్వీట్ అంత అంత ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు తింటాను కానీ ఎక్కువ ఇష్టపడైతే తినను. అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే భద్రాచలం నుంచి, పక్క ఊరు, ఆ ఊరు లక్ష్మీపురం అనే ఊరు నుంచి అయితే వచ్చాయండి ఇవి. అసలు ఎన్ని నాలుగు రకాలైనా సరే కదండి, ఎంత ఓపికగా చేశారు. ఇవి చాలా చేసుకుంటారు కదా వాళ్ళు, ఎంత ఓపికగా చేశారు ఈ నాలుగు రకాలు.